జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం సమయములు దేవుడి చేతిలో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరో ఉదయకాలం లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే మా కోసం కూడా ప్రార్థించండి. నాకు డైలీ వాక్యం చెప్పుకుని ఇలా వెసులుబాటు దేవుడు ఇవ్వాలని ప్రార్థించండి. పని చేసి వచ్చేటప్పటికి చాలా టైర్ అయిపోతున్నాను నేను, నాకు దేవుడు శక్తినివ్వాలని ప్రార్థన చేయండి. అలాగే ఇప్పుడు చాలామంది ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదండి. బిడ్డల ప్రతి ఒక్క విద్యార్థుల కొరకు ప్రార్థించండి. చదువుకున్న ప్రతి ఒక్కరి కొరకు భారం కలిగే బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. అనేక చోట్ల ఉపవాస మీటింగులు సిద్ధపరుచుకుంటూ ఉన్నారు. ప్రతి మీటింగ్లో దేవుడు మహిమకరంగా జరగాలని వాటి విషయంలో ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 31వ అధ్యాయం 15వ వచనం. నా కాలగతులు నీ వశమై ఉన్నవి. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మన కాలవసలు అంటే మన సమస్తము ఆయన వశంలో ఉన్నాయని ఇక్కడ కీర్తన గారు సెలవిస్తున్నారండి. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు. అంటే నా జీవితం అంటే నీ వశంలో ఉంది, నా భవిష్యత్తు నీ చేతిలో ఉంది, నువ్వు ఎప్పుడు నిర్ణయించుకుంటే అప్పుడే నాలో జరిగించుము అని ఇలా ఒక పాట రాసుకోవడం ఇక్కడ చూస్తామండి. ఇక్కడ ప్రార్థన చేయడం, పాట పైన రాయడం ఈ కీర్తనలో మనం చూస్తాం. నిజమే కదా, మనకి దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇస్తారు. ఆ వాగ్దానాలన్నీ మనం స్వతంత్రించుకోవాలని, కానీ వెంటనేనా కాదు, దానికి మనం సిద్ధపడగలిగి ఉండాలి కదండి. ఇప్పుడు 10th class LKG join అయిన అబ్బాయి 10th class exams రాయాలంటే అవుతుందా? లేదు కదా. 10 సంవత్సరాలు ఆగాలి. వాడు first class, second class, third class ఇలా ఒక్కొక్క క్లాసు మార్చుకొని 10thలోకి వచ్చినప్పుడు ఎగ్జామ్స్ వస్తుంది. అలాగే మనకు కూడా ఈ వాగ్దానం మనం పొందుకోవాలి. ఈ వాగ్దానం మనం పొందుకోవాలంటే దేవుడు సిద్ధపరుస్తున్నాడు మనల్ని. ఆ వాగ్దానం పొందుకోవడానికి ఏ కాలంలో ఆయన సిద్ధపరిచాడో, ఏ సమయానికి మనకి జగత్ పునాది ముందే ప్రణాళిక వేసి ఉంచాడో ఆ సమయంనే మనం పొందుకుంటామండి. చాలామంది దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నెరవేరలేదు, చింతిస్తూ ఉంటారు. చింతించవలసిన పని లేదు మనకి. చింత యావత్తు ఆయనకి అప్పచెప్పాలి. మన పని ఏంటంటే ఆయన స్తుతించడం.
ఏ సమయాన్ని ఆయన స్తుతించాలి, ఏ సమయాన్ని ఆయనతో మనం ఏకాంతంగా గడపాలి, ఆయనతో ప్రార్థన చేసేయాలి, ఎప్పుడు ఆయనతో కలిసి మాట్లాడాలి. ఇలాగ ఎప్పుడు దేవుడికి మనం స్తుతులు చెల్లించేవారుగా, ఆయన నామను మహిమపరిచేలాగా ఇదే ఆలోచనలతో ఉండాలి తప్ప మనం మరొక ఆలోచనలు ఉండవు. ఎందుకంటే కాలవసులు ఆయన వశమై ఉన్నాయి, మన సమయం అంతా కూడా ఆయన వశమే ఉంది కాబట్టి ఆయనకి తెలుసు. ఆయనకి తెలుసు కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే ప్రార్థించడం, ఆయనకి సమీపంగా ఉండాలి. ఉన్నామా లేదా పరీక్షించుకోవాలి. ఇక్కడ అదే మరి చెప్తున్నారండి. ఇక్కడ దావీదు ఏమంటున్నారంటే, నా కాలవసులు నీ వశమై ఉన్నాయి, నీ వశమై ఉన్నాయి కాబట్టి నీ చిత్తంలోనే జరిగించు ప్రభా, నా ఇప్పటికి ఎలా కానీ ఇప్పటికి ఎలా జరగనివ్వి అని ప్రార్థిస్తున్నారండి. ఇక్కడ నేను గ్రహించింది ఏంటంటే అండి, దేవుడు మనం అనుకుంటాం ఇప్పుడైపోవాలి లేదా పొద్దునకి అయిపోవాలని. మనం అనుకున్న కాలంలో జరగదు, కానీ దేవుడు అనుకున్న కాలంలో జరుగుతుందండి. హల్లెలూయా. దేవుడు అనుకుంటే ఒక్క క్షణంలో కూడా గొప్ప అద్భుతం మన వెడల చేయబోతాడండి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఆయన భక్తులు ఆయన ప్రజల పట్ల ఒక్క క్షణంలో ఎన్ని అద్భుతాలు చేశారో మనం చూస్తున్నామండి. చదువుకుంటూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం కదండి. ఎన్నో గలిబిల మధ్యన ఒక్క మాటతో సెలవుగానే సమస్తము జరిగినాయండి కదండి. ఆయన ఒక్క క్షణంలో అద్భుత కార్యాలు చేస్తాడండి. అంత గొప్ప దేవుని కలుగున్నప్పుడు నీవు నేను ఎందుకు సంపూర్ణంగా విశ్వసించలేకపోతున్నాం? ఆయన వశమై ఉన్నాయి కదా సమస్తమును. ఆలోచించండి. ఆయన ఆనాడు ఈనాడు ఎప్పుడు ఒకలాగే ఉన్నాడండి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడండి మన దేవుడు. హల్లెలూయా. మార్పు లేనివాడైన మనం మారచ్చు కానీ ఆయన మార్పు లేనివాడు. అంత గొప్ప దేవుని కలుగున్నప్పుడు ఎందుకు నువ్వు నేను అవి విశ్వాసంలో పడాలి? మనం విశ్వసిద్దాం, దేవుడి గారి మన జీవితంలో చేస్తాడు. ఎలాగండాలంటే మనం చూడండి, బహుళ పట్టణంలో ఆ ముగ్గురు వ్యక్తులు అగ్నిలో పాడేస్తానంటే పాడేయండి, రక్షించినా మా దేవుడికి స్తోత్రం, రక్షించబడినా మా దేవుడికి స్తోత్రం. అలాగ మనం ఎలా ఉండాలంటే సమస్యల్లో ఈ రోగం నా దేవుడు స్వస్థపరిచినా ఆయనకే మహిమ, స్వస్థపరచకపోయినా ఆయనకే మహిమ. నాకు మేలైతే ఇది ఉండడం నాకు మేలైతే ఉంచుతాడు, లేదు నా బిడ్డకి ఇది నేను తొలగించడం మేలైతే తొలగిస్తాడు అనుకున్నట్టుగా ఉండాలి మనం. ఏ విషయాలైనా సరే, ఏ విషయాలైనా సరే అన్వేషించుకోవచ్చు మనం ప్రతి విషయంలో కూడానండి. మనకి దేవుడు, ఎందుకంటే మన ప్రణాళిక ఏంటో మన పిల్లలకి భవిష్యత్తు కాలం మనం అనుకుంటాం. భౌతికంగా ఉన్న తల్లిదండ్రులమే మనం ఎన్నో ఆలోచిస్తాం. పరమ తండ్రి మన కొరకు ఆలోచించరా? ఎంతో గొప్ప ప్రణాళిక వేస్తుంటాడు ఆయన మన పట్ల. హల్లెలూయా. ఆయన పరిస్థితుల్ని ఒక్క క్షణంలో మార్చగలడండి. నువ్వు అనుకుంటావు ఏంటి నా పరిస్థితి, ఏంటి అప్పుల్లోంచి అని, ఒక్క క్షణంలో అద్భుత కార్యాలు చేయబోతాడు నీ వెడల. ఆ ఒక్క క్షణం కొరకు నువ్వు ఎదురు చూడు.
ఆ ఒక్క క్షణం కొరకు ప్రభుని అడుగు, ప్రభా తట్టుకునే శక్తి నాకు దయచే, నిరీక్షణ దయచే, సంపూర్ణమైన విశ్వాసం నాలో కలగజే ప్రభా అని ప్రభువుని అడగండి. దేవుడి వల్ల విశ్వాసం కలిగి ఉండండి. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం ఒక్క క్షణంలో చేయబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఈ మాటలు విన్న వాళ్ళు ఎవరెవరు ఏ సమస్యలతో మీరు పోరాడుతున్నారో విశ్వాసం తెచ్చుకోమని దేవుడి దినము చెప్తున్నాడు మీతో. లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. ఎందుకంటే కాలవశం ఆయన వశంలో ఉన్నాయి. మన కాలవశములు మన సమయం ఆయన వశమై ఉన్నాయి. కాబట్టి నువ్వు విశ్వాసం తెచ్చుకుని ధైర్యం కలిగుండు. ఒక్క క్షణంలో నీ జీవితం అద్భుతం చేస్తాడు ఆయన. కాబట్టి నువ్వు విశ్వసించు, ఆయనకి సమీపగా ఉండు. ఆయనకి నీకు ఎటువంటి అడ్డుగోడలు లేకుండా తొలగించుకుంటూ ఉండు. ఆయనకి ఎప్పటికప్పుడు నువ్వు సమీపగా ఉండు. చూడండి, లాజరు చనిపోయాడంటే 4 దినాలు అయ్యింది. మార్త అంటుంది, నువ్వు ఇక్కడ ఉంటే నా తమ్ముడు బ్రతుకును. మరీ విశ్వసిస్తుంది, ఇప్పుడు కూడా నా తమ్ముడు బతికించుండు. సో ఆవిడ విశ్వాసం పెట్టి అక్కడ లాజరు బ్రతికాడని నేను అనుకుంటున్నానండి. కానీ అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు, లాజర్ని ఎంత ప్రేమించాడు ఈయన. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా దుఃఖపడ్డారంట, కన్నీరు విడిచారంట. అక్కడ ఒక్క క్షణం ఒక్క మాట సెలవిచ్చాడు, లాజరు నువ్వు బయటికి రా. 4 దినాలు అయిపోయింది, స్మెల్ వచ్చి ఉంటుంది, అయినా సరే నువ్వు బయటకు రానగానే శరీరం మళ్ళీ అదే శరీరంతో బయటకు వచ్చాడండి కదండి. కట్టేశారు సమాధిలో పెట్టిన వ్యక్తి. అలాగే ఒక యాజరు కుమార్తె ఆత్మ కుమారు రోగే ఉన్నప్పుడు వచ్చాడు, కానీ ఆవిడ చనిపోయింది. చనిపోయేటప్పుడు నువ్వు లే చిన్నదానా అనగానే అమ్మాయి లేచి దిక్కుమని కూర్చుంది. ఒక ఎదవరాలు భర్త లేడు, ఒకే ఒక కొడుకు రోగంతో చనిపోయాడు, అమ్మో ఏడుస్తుంది. కానీ ఆ పాడిని ముట్టుకుని చిన్నవాడా లెగు అనగానే లేచి కూర్చున్నాడు. మాట సెలవిస్తే అద్భుత కార్యాలు. 38 సంవత్సరాలు సముద్రం మధ్యన కూర్చుని ఉన్నాడంట. ఎవరైనా నన్ను తీసుకెళ్ళే సముద్రంలో ఆ కోనేట్ల దగ్గర ముంచి తీస్తారేమో అని. చూడండి, 38 సంవత్సరాలు ఎదురు చూశాడు. కానీ యేసయ్య యొక్క మాట సెలవిస్తే అతను స్వస్థ పొందుకున్నాడు. పక్షవాతం అన్నవాడు విశ్వాసంతో ఆయన ముద్దుకి దింపగా మరి మంచంతో నీ పొరు పెట్టుకుని నువ్వు లేచి వెళ్ళు అని చెప్పారు. నీ పాపాలు క్షమించబడినాయి అని ఒక్క మాటతో ఒక్క క్షణంలో ఎన్ని సంవత్సరాల నుంచో నువ్వు రోగంతో బాధపడుతున్నావేమో. ఇప్పుడు ఎక్కడ చూసినా క్యాన్సర్లండి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటున్నారు, అప్పుల సమస్య. ఈ మాటల్లో వింటున్నప్పుడు మీరు కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే దేవుడికి అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా అని ఈరోజు అడుగుతున్నాడు. ఆయనకు అసాధ్యందంటూ ఏమీ లేదు. నువ్వు విశ్వసించి ఆయన వైపు చూడు, ఒక్క మాట సెలవుతో నువ్వు స్వస్థ పొందుకుంటావు. చిన్న మాటతో నీవు విడుదల పొందుకుంటావు. ప్రతి విషయంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. కానీ ఆ సమయం కొరకు నువ్వు కనిపెట్టి ప్రార్థించు. అబ్రహాం గారు విశ్వసించారు. ఎన్ని సంవత్సరాలు చూశాడండి? 25 సంవత్సరాలు ఎదురు చూశాడు ఇస్సాకు కొరకు. అంతకాలం చూశాడు.
ఎంత గొప్ప విశ్వాసం అండి అబ్రహాం గారిది. ఒక్క మాట సెలవుతో శారా వృద్ధాప్యలు ఉన్నప్పటికీ కూడా గర్భం దేవుడు ధరించేలా చేశాడండి. మాట సెలవుతో శారా మళ్ళీ ఈ ఏటికి తన గర్భం ధరిస్తుంది, కుమారుడు పుడతాడని చెప్పగానే దేవుడు అంత గొప్పవాడైన అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం. ఈ లేఖనాలన్నీ చదువుతాం మనం వింటాం, విన్నప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ తర్వాత అందుకే మనం పొందుకోలేకపోతున్నాం. అందుకే దేవుడు మనకు చేద్దామని పొద్దునే చేద్దాం అనుకుంటున్నాడు, కానీ నీ అవిశ్వాసం పెట్టి అదొక మరొక రోజుకి వెళ్ళిపోతుంది. కాబట్టి లేదు, నువ్వు విశ్వసించు, ప్రభా నీ చిత్తంలోనే నా పట్ల సిద్ధింపు చెయ్యి, నాకు ఎప్పుడు మేలు, నేను మేలుగా ఉంటాను, నువ్వు ఎరుగునవాడు, నువ్వు ఇచ్చినప్పుడు నేను ఎప్పుడు సంతోషంగా నీకు సమీపంగా ఉంటాను, అప్పుడే ఇవ్వు ప్రభా అని ప్రతీది కూడా ఇలా మనం ప్రార్థించి అడిగితే దేవుడు మన వెడల గొప్ప కార్యాలు చేస్తాడండి. హల్లెలూయా. ఊహించిన రీతిగా నిన్ను ముందుకు తీసుకెళ్ళి నీ వెడల గొప్ప పని చేయించాలని ఆయన చూస్తున్నాడు. ఈ సత్యాన్ని నీ హృదయంలో భద్రపరచుకో. అవిశ్వాసమైన మాటలు విసరగొట్టు. విశ్వాసమైన మాటలతో నీవు ఆయన కొరకు నువ్వు ప్రకటించు. ఆయన సాక్షిగా నీవు జీవించు, నిరీక్షించు, నమ్మకం ఉంచు, ఎదురు చూస్తూ ఉండు. ఎందుకంటే నీ కోసమైనా నీ వెనకాల ఆయన పని చేస్తూ ఉన్నాడు. నీ కాలవశం, నీ సమయం ఆయన చేతిలో ఉన్న ఆయన నీ చేయి పట్టి విజయవంతమైన జీవితంలోకి నడిపించాలని చూస్తున్నాడు. కాబట్టి నువ్వు విశ్వసించు, ప్రార్థించు, విశ్వాసంలో బలపడడానికి ప్రయాసపడు. ఆయన అడుగు, నీకు సహాయం చేస్తాడు. ఇన్ని రోజులు అవిశ్వాసంతో ఉండి నువ్వు నీ దుఃఖంతో ఉన్నావేమో, ఆ దుఃఖాన్ని పక్కకు పెట్టి సంపూర్ణమైన విశ్వాసంతో ఈ దినమును మొదలుపెట్టు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.